ఉమ్మడి వరంగల్ జిల్లాలో గంజాయి విక్రయాలు యథేచ్ఛగా జరుగుతున్నాయి. 4-5 రోజుల వ్యవధిలోనే సుమారు కోటి విలువ చేసే గంజాయిని వరంగల్ పోలీసులు పట్టుకున్నారు. హన్మకొండ జిల్లా పెగడపల్లి డబ్బాల దగ్గర ముగ్గురిని అరెస్ట్ చేయగా 1730 గ్రాముల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. ఇక మహబూబాబాద్ జిల్లా కురవిలో నలుగురిని అరెస్ట్ చేసి 106 కేజీల గంజాయి స్వాధీనం చేసుకున్నారు. హనుమకొండ రెడ్డి కాలనీలో ముగ్గురిని పట్టుకుని 10 కిలోల ఎండు గంజాయి, 2 లీటర్ల హాష్ ఆయిల్ని స్వాధీనపరుచుకున్నారు. ఇక జనగామలో ఇద్దరిని అరెస్ట్ చేయగా భారీగా హాష్ ఆయిల్ను పోలీసులు సీజ్ చేశారు.
ఈరోజు ఉదయం టీఎస్ న్యాబ్ వాళ్ళు మరియు లోకల్ పోలీసులు కలిసి చేసే స్పెషల్ రైడ్లో భాగంగా మార్నింగ్ రెడ్డి కాలనీ దగ్గర వెహికల్ చెకింగ్ చేస్తుండగా ఒక ఆటోలో ఇద్దరు మనుషులు, అలానే ఒక వెహికల్ మీద రాయల్ ఎన్ఫీల్డ్ మోటార్ సైకిల్ మీద ముగ్గురు అనుమానాస్పదంగా కనిపించడం జరిగింది. వాళ్ళని తనిఖీలో భాగంగా చేస్తే మాకు 2 అట్టపెట్టెలు అలానే ఒకటి హ్యాష్ ఆయిల్ డబ్బా దొరికింది. వాళ్ళని ప్రశ్నించగా చెప్పింది ఏంటంటే ఖమ్మం నుంచి గాంజాయి ఇది సుమారు 10 కిలోలు ఉంది, అలానే హ్యాష్ ఆయిల్ ఒరిస్సా నుంచి తీసుకొచ్చి ఇక్కడ లోకల్ అమ్ముతున్నట్టు తెలిసింది. వీళ్ళ దగ్గర ఇంకొక 6 పర్సన్స్ తీసుకుని లోకల్ వాళ్ళకి అమ్ముతున్నట్టు తెలిసింది. వీళ్ళు డ్రగ్ పెడ్లర్లు, ఆల్రెడీ వీళ్ళకి ప్రీవియస్ కేసు హిస్టరీ కూడా ఉన్నాయి. వీళ్ళు కొన్ని క్రిమినల్ యాక్టివిటీస్ చేయడం జరిగింది, ఆల్రెడీ కేసులు కూడా ఉన్నట్టు మాకు తెలిసింది. సో దీంట్లో 10 కిలోల గంజాయి విలువ 5 లక్షలు ఉండగా హ్యాషిష్ ఆయిల్ 2 కిలోలు వీళ్ళ దగ్గర మేము స్వాధీనం చేసుకున్నాము. దీని విలువ సుమారు మార్కెట్లో 25 లక్షలు ఉంది. అలానే వీళ్ళ దగ్గర రాయల్ ఎన్ఫీల్డ్ మోటార్ సైకిల్ ఒకటి, ఆటో బజాజ్ ఒకటి, 3 సెల్ ఫోన్లు కూడా స్వాధీనం చేయటం అయింది, స్వాధీనం తీసుకోవటం అయింది. అలానే వీళ్ళని ఇప్పుడు కోర్టు రిమాండ్ చేసి మిగతా 6గురు కూడా వీళ్ళని తొందరగా పట్టుకొని వాళ్ళని కూడా అరెస్ట్ చేసి జైలుకి పంపడం జరుగుతుంది.
చెప్పు అందరూ.
సో ఈ స్పెషల్ రైడ్లో పాల్గొన్నటువంటి టీఎస్ నాబ్ సిబ్బందికి, వాళ్ళ డిఎస్పీ సైదులు గారికి, వాళ్ళ సిఏ రవీంద్ర గారికి, అలానే మా law and order local police Hanamkonda ACP గారి ఆధ్వర్యం, దేవేందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో చేసినటువంటి మా సిఏ సతీష్ గారికి మరియు పరశురాములు ఎస్ఐ గారికి మరియు వారి సిబ్బంది.